ప్యారలాల్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు అనేసి రేవంత్ రెడ్డి గారు ఆనాడు హైకోర్టులో పిల్లేసిండు. హైకోర్టులో పిల్లేసి రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ వ్యవస్థ నడిపిస్తా ఉన్నాడు, కేసీఆర్ గారి ఇష్టానుసారంగా నడిపిస్తా ఉన్నాడు అనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారు పిల్లేసి ఈ క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా రద్దు చేయాలనేసి పిల్లేసిండు. మేము కూడా అదే అడుగుతా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, ఆ రోజు 2015లో మీరు పిల్లేసిండ్రు, ఈ రోజు కూడా మేము అడుగుతా ఉన్నాం. 2023 డిసెంబర్ 7వ తారీఖు నాడు మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఈనాటికి ఇంకొక 15-20 రోజులైతే నెల. ఈ 2 సంవత్సరాల కాలంలో మీరిప్పటి వరకు దాదాపుగా మొన్న అజారుద్దీన్ కాకుండా అంటే ముఖ్యమంత్రితో పాటు 16 మంత్రి పదవులు ఇలా ఫిల్ చేసింది, ఇంకా 2 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. మీరు ఆనాడు సలహాదారులు, అడ్వైజర్లు, స్పెషల్ రిప్రజెంటేటివ్స్ ఉండొద్దు అనేసి మీరు చెప్పిండ్రు. ఇలా మీరు దాదాపుగా 14 మందికి మీరు ప్రభుత్వ సలహాదారులు పెట్టుకొని వాళ్ళ క్యాబినెట్ ర్యాంకులు ఇచ్చింది. ఇలా మీరు చేస్తేనేమో ఇలా ఒప్పైపోతుంది. మరి ఆ రోజు మమ్మల్ని తప్పైందని చెప్పిండ్రు కదా, కేసీఆర్ ప్రభుత్వం అడ్డగోలుగా నడిపిస్తుంది అనేసి మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు కదా. రాజ్యాంగం విధ్వంసం జరుగుతుంది, రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుస్తా ఉన్నాడు కేసీఆర్ గారు అన్నాడు కదా. మీరు అధికారంలో రాగానే ఎందుకు మాట తప్పిండ్రా? ఇలా ఎందుకు సలహాదారులను ఏ ప్రాతిపాదికన నియమించిండ్రు?